తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఇలా చెయ్యండి. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలామందిలో ఉంటుంది. కానీ అదంతా సులభమేమీ కాదు. నిజంగా ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చెయ్యాలంటున్నారు జ్యోతిష్య నిపుణులు. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, ఆమె అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు దిశగా చూస్తూ భోజనం చేసేలా ప్రయత్నం చెయ్యండి. ఈ దిశ సూర్య భగవానుడికి అంకితం చెయ్యబడింది. అలాగే పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంటి ఈశాన్య దిశ అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ప్రతికూల శక్తులు ఈ భాగానికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి దుష్ట శక్తులు ఇంటి నుండి దూరంగా ఉండాలంటే మీరు క్రమం తప్పకుండా పసుపు కలిపిన గంగా జలాన్ని ఈశాన్యంలో చల్లుకోవాలి. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ముందుగా మీ అరచేతులను చూడడం అలవాటు చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సరస్వతి మాత, లక్ష్మీదేవి ఇద్దరు ప్రసన్నం అవుతారు. అలాగే వారి ఆశీర్వాదాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డిని తినిపించడం వల్ల జాతకంలోని దోషాలు నశించి మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారంకి ఇరువైపులా గణేష్ చిత్రపటాలు ఉంచడం చాలా ముఖ్యమని వాస్తుశాస్త్రం చెబుతుంది. వినాయకుడి బొమ్మను ఉంచటం వల్ల ఇంట్లో వాస్తు దోషం తొలగిపోతుంది. తద్వారా మీకు ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది.
కుబేరుడు సంపదకు మరియు శ్రేయస్సుకు దేవుడు. శ్రేయస్సు కోసం ఉత్తర దిశలోని ఉత్తర గోడపై కుబేర యంత్రాన్ని అమర్చుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉండే తలుపుకు గంధంతో స్వస్తి గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టు అవుతుంది. అన్ని విలువైన వస్తువులు, నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఇంటి నైరుతి మూలలో ఉంచండి. తద్వారా మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం తలుపులు ఎప్పుడూ కూడా సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణాలు ఇంటిని సంపదతో నింపుతాయి. తెల్లవారిన తర్వాత కూడా నిద్రపోయేవారి ఇంట్లో ఎప్పుడూ కూడా పేదరికం తాండవిస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా సూర్య భగవానుడికి నీటిని ఆర్ఘ్యంగా సమర్పించండి. దీనిని క్రమం తప్పకుండా అనుసరించే వారి ఇళ్లల్లో పేదరికం దూరంగా ఉంటుంది. సూర్యునికి నీటిని సమర్పించేటప్పుడు ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. శనివారం రోజు లేదా మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, బెల్లం కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేసి మూడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరైతే పూజిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. కెరీర్లో సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా శనివారం రోజున ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివుడికి శమీపత్రాన్ని సమర్పించండి. ఇలా చేయటం వలన ఉద్యోగంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు సంపద పెరగాలంటే శివాలయంలోని శివుని పాదాలకు ఒకటిన్నర కిలోల బియ్యాన్ని సమర్పించండి. ఇలా పదకొండు వారాలు కనుక చేస్తే శివుని అనుగ్రహంతో మీకు ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. ఇంట్లో ఇల్లాలు ఏడవటం, గట్టిగా మాట్లాడడం, శుచి శుభ్రం లేకుండా ఇల్లంతా తిరగడం, చెడు మాటలు మాట్లాడడం వంటివి అస్సలు చెయ్యకూడదు. ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ప్రతి వ్యక్తికి డబ్బు పొదుపు, డబ్బు ఆదా చేసే అలవాటు ఉండాలి. ఈ అలవాటు ఎప్పుడూ ఆర్థిక సమస్యలకు దారితీయదు. ఏ వ్యక్తి తన సంపద గురించి గర్వపడకూడదు. అహంకారి యొక్క సంపద ఎక్కువ కాలం ఉండదు.
గురువారం ఉపవాసం ఉండండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. సంపద, శ్రేయస్సు దేవతగా పరిగణించే లక్ష్మిని ప్రసన్నం చేసుకుంటే ఆ వ్యక్తికి ఆర్థిక సమస్యలు ఎప్పటికీ రావు. గురువారం ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించండి. ప్రతిరోజు పూజా మందిరంలో దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో ఉన్నవారి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతిరోజు పూజ గదిలో దీపం వెలిగించి అందులో కొద్దిగా ఎర్రటి దారంను కూడా వేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఆర్థిక సంక్షోభాన్ని తొలగించడానికి ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేయండి. అలాగే శివయ్యకు బెల్లము, అక్షత, పాలు సమర్పించండి. ఇలా చేయడం వలన ఆ పరమశివుడు మీ కోరికలన్నీ తీరుస్తాడు. పౌర్ణమి నాడు చంద్రుడిని పూజించాలి. చంద్రుడు చల్లదనానికి ప్రతీక. అందుకే చంద్రుడిని పూజించటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, చల్లదనం ఉంటాయి. అలాగే ఇంట్లో సంపద, ఆస్తి స్థిరత్వం ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని పూజిస్తే అఖండ ఐశ్వర్యాన్ని పొందే మార్గాలు తెరుచుకుంటాయి. నెమలి ఈకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లో నెమలి ఈకలు పెట్టుకుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. వాస్తు ప్రకారం వెండి ఏనుగు ఇంట్లో అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంట్లో వెండి ఏనుగుని ఉంచడం వల్ల వ్యాపారం, ఉపాధి బాగా మెరుగుపడతాయి. వెండి, ఇత్తడి లేదా కంచుతో తయారు చేసిన తాబేలును ఇంట్లో ఉంచటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. లోహపు తాబేలును ఉత్తరం వైపు ఉంచడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. అలాగే సంవత్సరంలోని పవిత్రమైన ఒక రోజున తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే మీరు ఆర్థికంగా బాగా ఎదుగుతారు. లాఫింగ్ బుద్ధను ఎప్పుడూ ఇంట్లో ఈశాన్య దిశలోనే పెట్టుకోవడం మంచిదని వాస్తు పండితులు అంటున్నారు. ఇలా ఉంచడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.